వైఎస్సార్ కడప జిల్లా బద్వేల్లో రాష్ట్రంలో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా పూర్తయిన అభివృద్ది పనులను శంకుస్థాపన నూతన అభివృద్ది పనులకు శంకుస్థాపన అనే కార్యక్రమాన్ని ప్రజలకు వివరిస్తూ ప్రత్యేక సభ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారని మన నియోజకవర్గ అభివృద్దికి ఇప్పటికే అవసరమైన తీర్మానాలు చేసి పంపామని మహానాడులో ముఖ్యమంత్రి సోమశిల వెనుక జలాలు మరికొన్నింటిని ప్రకటించారని త్వరలో నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన అభివృద్ధి పొలాలు మనకు అందజేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో అనేక అభివృద్ది పనులు ప్రారంభించడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు

లోకేషన్ నాడు ఆదరణ సాధక కార్యకలాలు నంబర్ 1 దిశతి కేంద్రానికి తప్పంతో సోదానన ప్రదేశం ముందు నారవ అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ నరేం అలాగే అన్ని వేదికపై ఉన్న అన్ని మా పెద్దలందరికీ కాన్స్టిట్యూన్సీలోని గౌరవ ప్రజాప్రతినిధులు అధికారులు ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం మరి గద్వేల్ పురపాక్షణం చెంది గద్వేల్ పురపాక్షణ ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి కోట్ సంబంధించి డెబ్బై వేల కోట్లు అన్ని వార్డుల్లో

మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి గౌరవ ముఖ్య శాఖ మంత్రి గారికి తెలుసుకోవాలి అంతేకాకుండా జనరల్ ఫండ్ తర్వాత కూడా దాదాపు ప్రత్యేది కోట్లు వివిధ దశలు ఉన్నాయి మొత్తం ఈ సంవత్సర కాలంలోనే మనం నూట Yeah. తర్వాత కార్పొరేషన్ లోన్లు మరియు లోకేషన్ గారు నిత్యం యువకుల కోసం కానీ వాళ్ళ చదువుల కోసం కానీ స్కిల్ డెవలప్మెంట్ కోసం కానీ ఆయన ఆలోచన విధానం కోసమే ఆనాడు పాలయాత్రంగా నడిచినప్పుడు వెనకబడుతున్నారు మన వాళ్ళకు నిరుద్యోగం తిరిగిపోతున్నారు ఈ ఒక్కటే ఆయన నిత్యం కష్టపడి ఆలోచన విధానంలో కానీ అభివృద్ధి కానీ మన నియోజకవర్గం ఈ రోజు దాదాపు పది కోట్ల వ్యయంతో మనం అన్ని స్కూల్ బిల్డింగ్ అభివృద్ధి చేసుకుంటున్నాం వీటితో పాటు వచ్చే క్రమంగా నేను చదివేటువంటి మీరు వినాలి ఏమేమి ఉన్నాయో ఏం రావాలని దాంతో పాటు ఈ రోజు ఇంటర్ వాళ్ళు కూడా మధ్యాహ్నం భోజనం వాళ్ళకి లేదు అంటే అందరికి భోజనం ఏర్పాటు కూడా చేసినాం స్కూళ్ళలో పిల్లలు వెళ్ళే వాళ్ళకి కిట్లు ఇప్పించాం మనము దేశం కోసం పోరాడిన వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు పెట్టాలా వాళ్ళ గురించి జ్ఞాపకా గుర్తు పెట్టుకోవాలనేసి వాళ్ళ పేర్లతో మనం ముందుకు వెళ్తున్నాం భవిష్యత్ అనే అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీరు అందరూ ఉన్నారు యువకులు ఉన్నారు అందరూ ఏదైనా పెద్ద ఏ ప్రాంతం కోసం ఇది శాశ్వతం కాదు సమస్త అనేసి ఒక మాట ఆ రోజు పెద్దగా మనందరికి చెప్పడం జరిగింది అదే విధంగా మీ అందరూ చూసారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు కుటుంబ సర్కారు వచ్చి మనకి అన్ని విధాలుగా వందకూరుస్తున్నాం ఏ ఒక్క విషయాలు వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని మనం